ఇట్లా ప్యాకింగ్ కొట్టుకుంటే తొందరగా పంతాయి అనమాట మనకు.
మామిడికాయలు మొత్తం నువ్వే తింటావానా? మాకు ఏవానా?
ఏ అమ్మే అమ్మటానికి ఇవన్నీ
అమ్ముతావా? మా పుణ్యానికి ఏవా?
న్యాచురల్గా పండిస్తాం అనమాట మనం.
న్యాచురల్ కాబట్టి మేము అడిగేది.
తినేది రావు.
మాకు ఎక్కువ వద్దులే, నాలుగు కిలోలు కాదు. నీ పేరు చెప్పుకో, తింటాం.
నాలుగైదు కిలోలు తిద్దాం, నాలుగైదు కిలోలు తిద్దాం.
ఆగి వస్తున్నా కదా. ఏ ప్యాకింగ్ కొడతావా?
ప్యాకింగ్ కొడతాం. మామిడికాయలను ఎప్పుడైనా మార్కెట్ ఇట్లా ప్యాకింగ్ కొట్టుకుంటే తొందరగా పంతాయి అనమాట మనకు.
మూడు నింటే అంటావా? మూడు ట్రైలు. మామిడికాయలు మొత్తం నువ్వే తింటావానా? మాకు ఏవానా?
ఏ అమ్మే అమ్మటానికి ఇవన్నీ
అమ్ముతావా? మా పుణ్యానికి ఏవా?
న్యాచురల్గా పండిస్తాం అనమాట మనం.
న్యాచురల్ కాబట్టి మేము అడిగేది.
తినేది రావు.
మాకు ఎక్కువ వద్దులే, నాలుగు కిలోలు కాదు. నీ పేరు చెప్పుకో, తింటాం.
నాలుగైదు కిలోలు తిద్దాం, నాలుగైదు కిలోలు తిద్దాం. దొరుకుతాయి కానీ బంగాళపేట కానీ ఒరిజినల్గా దొరకవు అనమాట.
అంటే ఎక్కువ సైజు రాకపోవడానికి కారణం మందులు వేయకపోవడమేనా?
మందు మందులు వేయకపోవడం, పట్టి సైడ్ వాడడం న్యాచురల్ అనమాట.
ఫర్టిలైజర్ ఫర్టిసైడ్ వాడకపోవడం వల్ల
ఏం మందు లేకుండా
ఆర్గానిక్ ఫుడ్ చాలా వరకు దొరకట్లే.
ఇట్లా వీడియో తీసుకో, పేపర్ ఇస్తాం. నాలుగు మూలల నాలుగు పేపర్లు వేసుకోవాలి ఇట్లా ఫస్ట్. ఇప్పుడు మామిడికాయలను ఒక్కొక్క మామిడికాయలను ఇట్లా లైన్గా పేసుకోవాలి. ఉన్నాయా ఈ సైజు ఉన్న మామిడికాయలను ఇట్లా ఈ ఈ రకంగా ఇట్లా మనం పేర్చుకోవాలి బాక్స్లలో.
ఏం చేస్తావా ఇక?
ఇవన్నీ పేపర్ ఒక లైన్ లైన్లో పెట్టుకోవాలన్నమాట మనం.
అంటే ఇట్లా కిందికి ఎందుకు పెట్టిరు అసలు? ఇట్లా కిందికి పెట్టిరు ఎందుకు ఇట్లా?
ఇట్లా కిందికి పెట్టినంటే ఉన్న బొట్టుల నుంచి వచ్చే సొన అనేది కారి భూమి మీద కారుతుంది అనమాట. మనకి ఇప్పుడు మొత్తం కాయ అనేది పాకానికి వచ్చింది.
కాయ మీద.
కాయ పాకానికి వచ్చింది కాబట్టి మనకు సొన అనేది ఎక్కువ కారలేదు మనకి. ఇప్పుడు సొన సొన కారింది అనుకో, ఏం చేయాలంటే ఈ పేపర్ ఉందా, ఒక పేపర్ తీసుకున్న సొన కొన్నిటికి సొన వచ్చింది, కొన్నిటికి మనకంతా పాక ఈ సొన ఉందా, దీన్ని క్లీన్ చేయాలి.
ఇంకో గిట్ల ఉంది కదా,
క్లీన్ చేయలేదు అనుకో, అట్టనే పెట్టినాం అనుకో పేపర్లో, ఇంత మనకు డ్యామేజ్ వస్తుంది.
కాయ డ్యామేజ్ వస్తుంది అన్నమాట.
బ్లాక్ వస్తుంది పైన.
బ్లాక్ వచ్చి పని ఖరాబ్ అయిపోతుంది, కాయ మొత్తం ఖరాబ్ అవుతుంది. అది మొత్తం ఇట్లా వాటర్లో పేర్చాలన్నమాట. ఇట్లా పేర్చడం వల్ల ఏమవుతుందంటే మనకు నీట్గా అనేది పండు అనేది నీట్గా పండుతుంది, న్యాచురాలిటీగా,
అంటే మనం తినడానికి గిట్ట గలీజ్ ఉండకుండా డ్యామేజ్ కాదు, టేస్ట్ మంచిగా ఉంటుంది.
గలీజ్గా ఉండదు. ఇప్పుడు ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికే పండ్లు ఎట్లా దొరుకుతాయి అంటే మనకు కార్బన్ అనేది ఒకటి వేస్తారనమాట.
కాబట్టి పంట తొందరగా పడు పండడానికి
కార్బట్ అనేది వేసి పండు అనేది తొందరగా పండడానికి. ఇంత కచ్చకాయలు అనేది రేపటి రోజు కూడా అవుతుంది అనమాట. మన దాదాపు అక్కడ దొరకవు అనమాట. మనకు హోమ్ నీడ్ కాబట్టి
ఇది మామూలుగా తీసుకెళ్ళి ఇంట్లో పెడతాం అంతేనా?
ఇంట్లో పెట్టేసుడే, గాలి ఆడని ప్రదేశంలో పెట్టినాం అనుకో తొందరగా పండుతాయి అనమాట.
టూ త్రీ డేస్లో పంతాయా?
Two days two to three డేస్లో పండిపోతాయి మనకు. ఇట్లా పెట్టి నాలుగు నుంచి లావు సైజు కాయలు అనుకో ఇందులో నాలుగు స్టెప్పులు వస్తాయి.
ఆ. ఆ.
అదే మీడియం సైజు కాయలు అనుకో మూడు స్టెప్పులు, అదే మీడియం సైజు అనుకో నాలుగు స్టెప్పులు వస్తాయి.
ఆహా.
లావు అన్న కాయలు అనుకో మూడు స్టెప్పులు మాత్రమే వస్తాయి మనకు.
ఉహు.
మనకంతా కొంచెం మీడియం ఉన్నాయి కాబట్టి ఆర్గానిక్గా పడినాయి కాబట్టి మనకు నాలుగు స్టెప్పులు రా వస్తాయి మనకి ఇప్పుడు. మళ్ళీ అనేది మళ్ళీ యాస్టిక్ మళ్ళీ ఇట్లనే పెట్టుకోవాలి ఇంకా మనం కంప్లీట్గా ఏ ప్రాసెస్ ఇట్లా పెట్టుకోవాలి.
సేమ్ మళ్ళా అదే విధంగా.
ఇట్లా పెట్టుకున్నాం అనుకో మనకు అనేది పండు అనేది తొందరగా పండిపోతుంది. స్టెప్ స్టెప్ పెట్టుకున్నాం అనుకో కాయ అనేది మళ్ళీ డ్యామేజ్ కాకుండా ఒత్తుకోకుండా వస్తుంది.
ఉమ్.
స్టెప్ స్టెప్ ఇట్లా పెట్టుకున్నాం అనుకో, స్టెప్ స్టెప్ ఇట్లా పెట్టుకున్నాం అనుకో మనకి పండు అనేది డ్యామేజ్ కాదనమాట.
ఉమ్.
కింది కాయలకు పై కాయలకి ఒత్తుకోదనమాట, ప్రెస్సింగ్ కాదనమాట కాయలు. ఈ ఈ పే ఈ పేపర్ అనేది మనకు అడ్డుకుంటుంది అనమాట.
ఒత్తుకో ఒత్తుకోకపోవడం వల్ల కాయ నీట్గా ఉండి డ్యామేజ్ ఉండదు.
ఈ పేపర్ కొంచెం వాటికి డ్యామేజ్ సొన లాంటిది అనుకో, ఇప్పుడు కిందికి సొన ఉందా, ఈ సొన అనేది మన దీని నుంచి కాయ నుంచి పెట్టినాం అనుకో ఈ సొన అనేది కింద ఉన్న కాయకు అంటుకొని ఖరాబ్ అవుతుంది.
ఆ. ఆ.
ఈ పేపర్ వేయడం వల్ల ఈ పేపర్కి అంటుకుంటుంది.
ఇప్పుడు పేపర్ ఉండటం వల్ల పేపర్ గుంజుకుంటుంది ఇక.
ఈ పేపర్ గుంజుకునడం వల్ల మనకి సొన అనేది ఇంకో కింది కాయకు అంటది అనమాట.
ఉహు.
దానివల్ల దానికోసం అన్నమాట మనం ఇట్లా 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 వేసుకునేది, ఈ స్టెప్ వైజ్గా వేసుకునేది. ఇట్లా వేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే కొంచెం కాయ డ్యామేజ్ కాదు, ఖరాబ్ కాదు అనమాట మనకి.
ఉహు.
ఇది మళ్ళీ యాస్ట్యూట్కి ఇట్లా కాయలు అవుతుంది నీట్ మస్తు స్వీట్ ఉంటుంది.
అంటే ఇప్పుడు స్వీట్ ఉంటుందంటవా?
ఇది న్యాచురల్గా పండేది కదా, మనకు మార్కెట్లో కానీ ఎక్కడ కానీ ఇంత న్యాచురాలిటీ దొరకం అనమాట.
ఉమ్. ఇందాక నేను ఒకటి తిన్నా, చిలక కొట్టింది, అది స్వీట్ బాగుంది.
ఈ ఈ చెట్టు అనేది బంగనపల్లి చెట్టు. ఇది ఇక్కడ నేను తిరుపతి నుంచి తెప్పించినాను. ఇది సపరేట్ తెప్పించిన మా
ఉహు. అంటే ఈ నిమ్మ మొక్కలతో పాటు తెప్పించినవా ఇది?
నీ నిమ్మ తోటతో పాటు తెప్పించిన.
ఆహా.
ఒక శాంపుల్కి ఒక పది పీసులు తెప్పించిన, ఒక త్రీ పీసెస్ బాగా పెరిగినాక చనిపోయింది అనమాట.
ఆ. ఉహు.
ఇది ఒకటే బతికింది, ఇది ఒకటే న్యాచురల్గా చేస్తాను అనమాట. ఇంకా తిరుపతి నుంచి ఒక
ఇంట్లో ఈ మామూలుగా ఇంట్లోకి కొన్ని ఎక్కువ అయితే అమ్ముతావు అంతే.
అమ్మడానికి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ తిరుపతి నుంచి ఒక ఇరవై మొక్క ఇదే సేమ్ మొక్క ఆర్డర్ ఇస్తున్నా.
ఉమ్.
ఎందుకంటే మన కాయ అనేది మంచిగా వస్తుంది కాబట్టి.
మంచిగా ఉంది కాబట్టి ఇత్తనం మళ్ళీ ఇదే ఇత్తనం తెప్పిస్తున్నాం.
ఇట్లా తెప్పియడం కలర్ వస్తాయి.
పాకానికి రా పాకానికి రాని కాయలు తెంపుకొస్తారు, కారబెట్టి పెడతారు, అమ్ముతారు.
ఇప్పుడు రాళ్ళు వర్షానికి గాలి దుమారానికి రాలిన కాయలు ఏం చేస్తారంటే వాళ్ళు తక్కువ ధరకి తీసుకొచ్చి తీసుకొచ్చి అమ్మేస్తారు అనమాట. దానివల్ల వాళ్ళకు ప్లస్ పాయింట్ అవుతుంది. మనకేం అట్లా కాదు, మనం అన్ని కాయలు అన్ని సైజు వచ్చిందాకనే వాడతాం అనమాట.
సమ్మర్ అంటే స్పెషల్ మ్యాంగో, seasonal fruits
ఇగో మనకు మనకు ఒకటే సైజు అని వస్తుంది ఇది కాయ. మూడు నాలుగు మూడు నాలుగు కాపులు రాదు, ఎప్పుడు రాదు, ఒకటే ఒక సీజన్ వస్తుంది, సమ్మర్ వరకు వస్తుంది.
సమ్మర్ వరకు వస్తుంది అనమాట.
ఇప్పుడు కటింగ్ ఈసారి కొంచెం లేట్ అయిపోయింది కాయ, ఎందుకంటే పోయినసారి కొంచెం పచ్చిమిర్చి దింపక కాయలు ఖరాబ్ అయినాయి. ఈసారి మొత్తం పాకానికి వచ్చినాకనే తెంపడం జరిగింది.
డ్యామేజ్ అయినాయి. అదే మొత్తం చుక్కు వచ్చింది, ఇగో చుక్కు అనిపిస్తుంది.
ఇగో మళ్ళీ ఈ సైజ్ కాయలు వదిలిపెట్టినా చూసిరా.
అవును, చిన్న సైజు ఉన్నాయి.
ఎందుకంటే ఇది ఇలా మనకి సోనా అనేది ఉంటుంది, ఇందాక చెప్పిన కదా, ఇట్లా సోనా అనేది ఉంటుంది అనమాట బాగా. ఇప్పుడు తెంపినాం అనుకో మనకు ఇప్పుడు వరకు సరిపోతుంది.
ఇక మన తోటనే కాబట్టి అవసరం లేదు ఇక మనకి తెంపడం.
మళ్ళీ ఒక రెండు మూడు బాటిల్ వెళ్తాయి. మస్తు వస్తుంది నాది.
వాళ్ళు బాగా పెట్టుకోగలరు.
కథం ఇంత.
ప్యాకింగ్ క్లోజ్ ఇక ఈ బాక్స్ ఇక క్లోజ్ ఇక తీసుకుపోయి గా- గాలి లేని ప్రదేశంలో వేసినాం అనుకో ఒక రోజు ఒక రూమ్లో చీకటి రూమ్లో పడేస్తే కథం.
క్లోజ్ అంతేనా? గేమ్ చేయరా? ఇసుక ఇంటిగా పడేస్తారు. ఒక రూమ్లో పడేస్తే కథం.
మనకు అనేది పండు అనేది ఎల్లో కలర్ టైప్ మస్తు వస్తుంది అనమాట.
Two days three days అంతే.
Two days or three days నాకు తెలిసి ఒక త్రీ డేస్ టూ డేస్కి వస్తుండొచ్చు. ఎందుకంటే దూరగా పండినాయి కాబట్టి పాకానికి వచ్చినాయి కాబట్టి టూ డేస్లో వస్తాయి అనమాట.
పాకంగా వచ్చినాయి కాయలు. మరి
ఎవరికైనా కావాలంటే టూ డేస్లో మా ఇంటికి వచ్చేసి దొరుకుతాయి.
నేనే వస్తా.
ఉమ్. అప్పుడు
మా వాళ్ళు ఏం కష్టపడతారని నేను కూడా ట్రైన్ ఎత్తుకొస్తున్నా. మస్తు బరుగున్నాయి.
మస్తు బరువున్నాయి అయ్యో, చాలా బరువు ఉంది.
అబ్బా.